మనకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, piping చేసేటప్పుడు మీరు మిషన్లో ఏం సెట్టింగ్ చేస్తారని. నేనైతే ఏ సెట్టింగు చేయను. చూసారు కదా, piping అనేది ఎంత సన్నగా వచ్చిందో, నీట్గా కూడా వచ్చింది అనమాట. మనం ఏ సెట్టింగు మిషన్లో చేయక్కర్లేదు, అసలు మిషన్ ఏం కదిలే అవసరం లేదు. మీరు చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా నేను చెప్పే విధంగా వేసినట్టయితే మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మిషన్లో సెట్టింగ్ అనేది అవసరం లేదనమాట. మనము థ్రెడ్ తీసుకునేటప్పుడు ఫస్ట్ షాప్లోకి వెళ్ళి చిన్న సైజ్ అని అడగండి. ఇదైతే పన్నెండో నెంబర్ థ్రెడ్ అనమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే మనకు అసలు మిషన్లో ఏ సెట్టింగు చేయవసరం లేదు. మీకు piping అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కొత్త వారికైనా సరే చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. ఫస్ట్ అయితే నేను piping కి క్లాత్ తీసుకున్నాను, గోల్డ్ కలర్ క్లాత్. నేను ఎలా వేస్తాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూ చూపిస్తాను. ఒక సైడ్ అయితే stitching వేసేసుకున్నాను, క్రాస్ పీస్ క్రాస్ పీస్ అనమాట ఇది వచ్చి. ఇప్పుడైతే నేను ఎలా వేయాలో మీకు చూపిస్తాను. నేనైతే మిషన్లో ఏ సెట్టింగు చేయలేదు, చేయట్లేదు కూడా. ఎలా ఉందో నార్మల్గా అలానే stitching అయితే వేస్తున్నాను చూడండి. piping అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనం థ్రెడ్ పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకోవాలి. ఉండలు వస్తాయి కదా, ఉండలు అయితే అస్సలు తీసుకోకూడదు. ఉండలు తీసుకోకుండా ఇట్లాంటి దారపుండలు లాంటివి ఇవి ఉంటుంది కదా, ఇలాంటిదే తీసుకోవాలి. ఒక బాల్ లా టైప్లో వస్తుంది అనమాట. అదైతే అస్సలు తీసుకోకూడదు, అది బాగాలేదు. థ్రెడ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. నేను ఒక్కటే ఒకటి వాడాను, ఇంకా తర్వాత అయితే యూజ్ చేయలేదన్నమాట. పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకున్నామంటే మనం మిషన్లో ఏ సెట్టింగ్ చేయవసరం లేదు. ఫస్ట్ అయితే మనం లైనింగ్ జాయింట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ వాళ్ళు piping cloth piping cloth joint చేసేసుకున్న తర్వాత థ్రెడ్ ఇలా పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకొని ఒక చిన్న నాట్ అయితే వేసుకుంటున్నాను. మీరు పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకున్నారంటే మిషన్లో ఏ సెట్టింగ్ అవసరం లేదు. చిన్న మిషన్ అయినా సరే, ఇది పెద్ద మిషన్ కదా, ఇది జాక్ ఎఫ్ ఫైవ్ అయినా కూడా మీరు చిన్న మిషన్లో తీసుకోండి. ఇంకొక టిప్ కూడా, నేను ఇది హ్యాండ్ కాబట్టి నేను ఇక్కడ పెద్దగా ఖర్చు దగ్గర కట్ చేయట్లేదు. మనకి క్రాస్ అయితే మాత్రం ఇక్కడ మీరు ఇంత ఖర్చు కాకుండా ఇలాగా సన్నగా చూస్తాను ఉండండి, కట్ చేసి మీకు కూడా అర్థమవుతుంది కదా. చూసారు కదా, ఇది పాదం వారా ఉండేటట్టే కట్ చేసుకున్నాను. నేను దీంట్లో ఇంకొంత అయితే క్లాత్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్కి అయితే పెద్ద అవసరం లేదు, కానీ మనం నెక్కి అయితే మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మనకి నెక్కుకి వంపులు వస్తాయి కదా, రౌండ్ నెక్కి మనకి కొంచెం మూలలు వస్తాయి, దానికి అయితే మాత్రం ఇది బాగా యూస్ అవుతుంది. అలానే నెక్కి అయితే మాత్రం చిన్న చిన్న డాట్స్ ఇట్లా కట్స్ అయితే ఇలా పెట్టుకోండి. హ్యాండ్స్కి అయితే పెద్ద అవసరం లేదు. కం థ్రెడ్ అయితే మాత్రం కంపల్సరీ పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసుకొని చూసారు కదా, మనకి ఖర్చు తక్కువ ఉండడం వల్ల ఈ piping కూడా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు చాలా నీట్గా వచ్చింది. stitching కూడా బాగా బాగుండిద్ది అనమాట. మనం ఎక్కువ అక్కడ ఖర్చు కోసం ఎక్కువ క్లాత్ తీసుకున్నామంటే అంత నీట్గా రాదు. ఇలా పెట్టేసుకొని stitching అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మనకి చాలా దగ్గరగా పడిద్ది అనమాట కుట్టు కూడా. చూ మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. కుట్టు అనేది మనకి హ్యాండ్కి క్రాస్ ముక్క అవసరం లేదు, స్ట్రైట్ పీస్ అయినా వేసుకోవచ్చు. మన దగ్గర క్రాస్ ముక్క ఉంటే ఇంకా నీట్గా వచ్చింది అనమాట, ఇంకా సన్నగా వచ్చింది. క్రాస్ పీస్ అయితే మనకి చాలా సన్నగా వచ్చింది, ఎందుకంటే క్లాత్ అనేది కొంచెం సాగిద్ది కాబట్టి. ఇట్లాగా లోపలికి ఫోల్డ్ చేసుకొని కొంచెం వేలతో గట్టిగా లాగాలన్నమాట. చూసారు కదా ఎంత కరెక్ట్గా పడుతుందో కుట్టు అనేది. మనం మిషన్లో ఏ సెట్టింగు చేయవసరం లేదు, మిషన్లో సెట్టింగ్ చేయకుండా. ఆ సిస్టర్కి నేను కామెంట్లో రిప్లై ఇవ్వచ్చు, కానీ మీకు కూడా కొంతమందికి అర్థమైద్దని వీడియో రూపంలో చేసి చెప్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చింది సన్నగా. piping అనేది ఎంత సన్నగా వస్తే అంత లుక్ బాగుండిద్ది అనమాట. నేనైతే మిషన్లో ఏ సెట్టింగు చేయకుండా piping అనేది ఇవి చూసారు కదా ఎంత నీట్గా చేశానో. stitching అయితే సన్నగా, మీకు కుట్టు కూడా ఎక్కడా బయట కనిపించట్లేదు చూడండి, కుట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఇక్కడ డబల్ స్టిచ్ చేసుకుందాం. మీకు కావాలంటే ఎమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే డబల్ స్టిచ్. చూసారా ఒకటే సైజులో వచ్చింది, ఎక్కడా కూడా కొంచెం లావుగా సన్నగా అలా అయితే రాలేదు, కరెక్ట్గా ఒకటే సైజులో వచ్చింది. మనం ఇక్కడ నేను డబల్ స్టిచ్ అయితే వేస్తాను. మనకు కావాలంటే మీరు ఎమ్మింగ్ అయినా చేయించుకోవచ్చు. ఎమ్మింగ్ చేయించుకున్నా నీట్గా ఉండిద్ది, ఇట్లా డబల్ స్టిచ్ చేసుకున్నా కూడా నీట్గానే ఉంది. ఇది చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. నెక్కు కూడా సేమ్ అలానే.
నెక్ కూడా చూసారు కదా, మొత్తం ఒకటే లెవెల్లో వచ్చిద్ది. ఎక్కడా కూడా మీకు కొంచెం లావుగా సన్నగా అట్లా ఏముండదు, నీట్గా వచ్చిద్ది. కుట్టు కూడా కరెక్ట్గా ఈ సెంటర్లో పడిద్ది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను ఏ మిషన్లో ఏ సెట్టింగ్ చేయకుండా ఇలానే stitching చేస్తాను. మీకు ఈ టిప్స్ ఎవరికైనా ఉపయోగపడితే, ఓ my God, మీకు కనుక వీడియో ఎవరికైనా ఉపయోగపడేటట్టయితే షేర్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye, thanks for watching. మీకు వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి.